హాయ్ అండి, అందరూ బాగున్నారా? కాస్త నుంచి నాకైతే మాత్రం జ్వరం అండి, వాంతులు అయిపోతున్నాయి. మొన్న ఊరు వెళ్ళాం కదా, ఎడళ్ళండి ఎండకే ఇంకా ఎండ దెబ్బ చాలా తీవ్రంగా ఉందండి. అందుకో మరి జుట్టు తగిలేసిందో కానీ జనం కొళ్ళు పడిపోయి నా మీద ఏమీ లేదు కానీ అసలు రాత్రి అంత మా వాంతులేనండి, వాంతులు, తలపోటు చాలా ఘోరంగా ఉంది. ఇవాళ అయితే మాత్రం మా పెద్ద అమ్మాయి పుట్టినరోజు అని ఇంకా పడుకుంటే అలాగే ఉంటుంది. ఆ పిల్లకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదండి పుట్టినరోజు అనేది, అందుకే ఇంకా అలా లేసానండి ఏదోలాగాను. ఈరోజు జూన్ 20 పుట్టింది మా అమ్మాయి. ఇందులో స్పెషల్ ఏంటంటే మా అమ్మగారి పెళ్లి రోజు కూడా ఈ రోజేనండి. మా అమ్మగారిది పెళ్లి రోజును మా పెద్ద అమ్మాయి పుట్టినరోజు రెండు ఒకసారి వచ్చినాయి మాకు. ఇదిగోండి. అందు గురించి ఇంకా ఇవాళ అయితే మా అమ్మాయి పెళ్లి రోజు కూడా కదండి. ఇంకా మా పెద్ద అమ్మాయికి అయితే తలంటీసాను. ఇప్పుడు నేనైతే మాత్రం ఏంటి అన్నం వండేసాను, కూర వండాలి, కూర ఇప్పుడు వండలే. ఇప్పుడు రెడీ చేసి స్కూల్కి పంపించేస్తానండి. చాక్లెట్లు, బిస్కెట్లు, సాస్కి ఏమో 5 స్టార్ కూడా తీసుకుంది, అవి కూడా మీకు చూపిస్తాము. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు టిఫిన్ చేసి మా ఆయన గారు టీ ఇచ్చి పంపించేసాక అప్పుడు పిల్లల్ని రెడీ చేసాక అవి చూపిస్తానండి. స్టార్ట్ అంతే. డాడీ కోటిని మా అమ్మ కోటి ఇచ్చేస్తారా? ఇచ్చేస్తానండి.
అమ్మ దానికోసం రావాలి, వెళ్ళిపోతాను. ఈ బట్టలు ఉతుక్కోవాలి, కొండలు తోముకోలేదు. ఇప్పుడు టీ తాగి తాగి. ఏంటి నా పని నేను చేసుకుందాం, జట్టలేసి మీ అమ్మ జరవాని అన్నామని వచ్చాను నేను.
జడప్పు వెండి పావని ఉప్పు
రారు, బట్టలు ఉతకాలి, కొండలు తోముకోవాలి నేను.
ఏంటి ఇప్పుడు?
ఉప్పు
చూసావా కొద్దిగా మాట్లాడు.
మామిడికాయదమ్మా ఎక్కడదే?
మామి.
నాకే ఇచ్చింది, అది ఇచ్చాడు.
ఇది ఇవ్వండి,
పండుగ ఎవరా ఈ రకం లేదు.
తాగు.
పూలు కట్టాయి తినాలి దానిమ్మకాయలు.
నీ కొడుకు ఎవడా అని అడుగుతున్నారు, నా ఇస్తారా అన్నా, నేనే వద్దంటున్నాను.
బాబా బాబా, నల్లదాచుకులు తింటాం రాదా?
ఉన్నాయి కాకులు చేయని.
నల్లదాచుకులు తింటాం రాదా?
కడుక్కుని తింటే వచ్చేది రాగిన పండు అంట.
డ్రాగన్ పుండా కోసేసి పక్కడితో తినే.
ఇవి కాయలు అయితే ఉన్నాయి. చిన్న యాపిల్స్ కాయలు వచ్చినాయండి ఇప్పుడు.
చిన్న యాపిల్ వేసేయాలి కదా, పారిన యాపిల్ అయ్యి అయ్యే 3800 యాపిల్ పెట్టేది. యాపిల్ పెట్టి రేపు అంటే
తాగు ముందు తాగుండి, వెళ్ళిపోతారు కానీ. చూడండి రాగిని చూసారా, మా పిల్లలు కోసారు, ఎంత ఎర్రగా ఉంది. ఇలా ఉంటాయండి ముత్యాలు. పడు పది ప్లేట్ తీసుకురండి అమ్మా.
బాగుందమ్మా.
ప్లేట్ తీసుకొచ్చి ప్లేట్లో పెట్టు. ఇక మా పెద్దమ్మాయి డ్రెస్ చూసారా ఎలా ఉందో. ఇదేనండి షాప్ కాడ తీసుకున్న డ్రెస్ అయితే మాత్రం. చున్నీ తీసుకుందా. ఈ మొత్తం కలిపి చిన్నత్తగా రేట్ వేసారు కానీ ఇంకా ఇవ్వలేదు, తర్వాత ఇద్దామని. ఎంత ఇమ్మంటారు ఏంటో మరి.
డాడీ.
జడేసేస్తాను.
ఇవ్వండి.
రెండు మూరలు చాలమ్మా.
రెండు మూరలు చాలు.
ఇవి డాడీకి ఇచ్చండి. ఇవి పిల్లలు పెట్టుకుంటుంది జడలు చక్కగా. గులాబీ పూలు రెండు ఇవ్వండి అమ్మా. ఇదిగో చిన్ని గులాబీ పూలు సైడ్కి ఉంటాయి. ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టాయి.
మా అమ్మ డాడీ అచ్చింతలు వేస్తున్నాడు మెక్క. మా అమ్మ డాడీ చూడండి మెక్కకి అచ్చింతలు వేస్తున్నాడు.
అంటుకుంటే మళ్ళీ తప్పు.
చెయ్యట్రా తల్లిగా. ఇప్పుడు ఈ అమ్మాయి గురించేనండి నేను అసలు రాత్రి వాంతులు అయిపోయినా కానీ లెగలేకపోయినా, పిల్ల పుట్టినరోజు కదా, సంవత్సరానికి ఒకసారి వస్తే పడుకుంటే ఎందుకులని పెట్టండి పిల్లకి.
కొన్ని
పసుపు చేయమ్మా, ఎక్కువ అయిపోయింది పసుపు. చూసారా,
ఒకటి.
వాళ్ళ డాడీ గారు అయితే ఇప్పుడు వెళ్ళిపోయారు కదండి అక్షింతలు వేసి పిల్లకే. ఈగొంటి పువ్వులు ఎట్టలేదు ఇందాకైతే, అంటే కుదరలేదు, పొద్దున్న హడావిడి సరిపోయింది నాకు. చూసారా, రెండు మూరలు తీసుకున్న పువ్వులు అయితే మాత్రం ఈరోజు. ఈ గులాబీ కూడా ఎట్టాలుగా ఇది ఇస్తే ఇస్తానండి. ఫినిష్ ఉందా చిన్ని?
లేదమ్మా.
చూడు, దీనికి పెడతాను అయితే. రెండు గులాబీ పూలు పెట్టాను పిల్లకి. జడ బాగా వేసాను కదండి. చాక్లెట్లు ఫైవ్ స్టార్ ఉన్నాయా?
ఊరిట్లోనే ఉన్నాయమ్మా.
ఇక ఫైవ్ స్టార్ ఇవన్నీ చాక్లెట్లు తీసుకుని జెల్లీ టైప్లో ఉన్నాయి. ఇవైతే స్కూల్లో పంచిపెడద్దంటండి వాళ్ళ ఫ్రెండ్స్కే, సార్స్ కూడా ఇవ్వాలంట.
Bye friends.
ఇదిగోండి మా అమ్మాయి అయితే ఫోటోలు అండి ఇవి. వాళ్ళు దిగిన ఫోటో అండి. రోజు నా నాన్నగారు నాతో కూడా దిగింది కదా, ఇది ఒకటండి. డ్రెస్ అయితే బాగుంది కదండి, నాలుగు ఫోటోలు తీసానండి. చూసారా, ఇవైతే మాత్రం ఫంక్షన్ ఫోటోలు అండి. ఇవి కూడా పెట్టమ్మా అంది, అంటే బాగుంటుందని నేను కూడా పెట్టాను. అదే ఫంక్షన్ అయ్యి ఒక 6 నెలలు అవుద్దండి. అలాగే ఈ ఫోటోలు ఉన్నాయి కదని పెట్టాము ఇందులో.
ఇదిగోండి వాళ్ళ నాన్నగారు.
చూడండి. అయితే 2 బిర్యానీ ప్యాకెట్లు తెచ్చారండి కుసుమ పుట్టినరోజు కదా ఈరోజు. ఎందుకంటే రాత్రి అంతా నాకు వాంతులు కట్ట అయ్యి నీరసంగా ఉన్నాను, నేను ఎలాగో చేయలేనని అంటే పిల్లకి ఇవాళ తీసుకొద్దామని తీసుకొచ్చారు ఆయన 2 ప్యాకెట్లు అయితే మాత్రం.
పొద్దున్న స్కూల్కి వెళ్ళింది కదండి, అన్నీ బిస్కెట్లు అదే చాక్లెట్లు బిస్కెట్లు కూడా పనిచేసింది. సార్స్కి అయితే 5 స్టార్ ఇచ్చింది. ఇంకా ఇందాక వచ్చినప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా నేను పడుకునే ఉన్నాను, లెగలేదండి. అందు గురించి ఇంక తీయలేకపోయాను. పాప వచ్చింది, ఇంకా అన్నీ చూసుకుని ఇల్లు గట్రా అన్నీ ఊడ్చింది. ఆ నాన్న అయితే ఈ రెండు పంపించాడు. సెంటర్లో ఉన్నారు కొట్టు దగ్గర ఆయన అయితే మాత్రం. కత్తిరితే అమ్మ నేనే చేసేద్దురండి ఈరోజు అయితే, ఎందుకంటే నాకు కొంచెం ప్రాణం బాగాలేదు, చేసేలా కూడా లేదు. ఇంక అందు గురించి తెచ్చేసారు ఆయన. పెద్దోడా నువ్వు కూడా కూర్చోరా. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం మా అమ్మాయి పుట్టినరోజు అయితే ఇలా జరిపామండి. కొంచెం నాకు నీరసంగా ఉండడం గురించి లేకపోతే చేయలేకపోయినా, అది నేను బిర్యానీ చేసి సేమియా గట్రా అన్నీ కాసి పెడుదును. ఇంకా అన్నీ చేయలేక ఆ నాన్నగారు అయితే పలవ తీసుకొచ్చారు. ఇంకో ప్యాకెట్ అయితే లోన్ ఉంది, అది ఎందుకు నేను తీసుకెళ్ళలేదు. ఇదేనండి. నచ్చితే మాత్రం లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. నేను అంత నీరసంగా ఉన్నా కానీ ఇవాళ అసలు లేచేలా లేదు, అయినా పెట్టానండి వీడియో. ఇంకా మీరు ఒక లైక్ చేసుకుని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.